అబ్రహాం లింకన్ జీవితంలో ఒకనకొకప్పుడు ఒక గొప్ప అవమానకరమైన సంఘటన జరిగింది ఆయన అమెరికా అధ్యక్షుడయ్యాడు ధనవంతుల్ని పారిశ్రామికవేత్తల్ని కూర్చోబెట్టి సమావేశాన్ని నిర్వహించి అధ్యక్షోపన్యాసం చేస్తున్నాడు అమెరికా అధ్యక్ష పదవి అంటే అంత సామాన్యమైన పదవి కాదు దేశంలో పెట్టుబడులు పెంచడానికి వాళ్ళని ఉద్దేశించి ప్రసంగిస్తున్నాడు అసూయ అనేటటువంటి దిక్కుమాలిన గుణం కొంతమంది ఎందుకు ఉంటుంది దాని గురించి మనం బెంగ పెట్టుకోకూడదు తాను వృద్ధిలోకి రాలేడు అవతల వారు ఎలా వృద్ధిలోకి వచ్చారో చూసి నేర్చుకోలేడు కానీ అవతల వారిని బాధ పెట్టే ప్రయత్నం చేస్తుంటారు అటువంటి దుష్ట స్వభావం మనిషి పెంచుకోకూడదు అబ్రహాం లింకన్ దేశాధ్యక్షుడు అయ్యాడని ఆయనని బాధ పెట్టాలని ఒక ఐశ్వర్యవంతుడు ఆయన మాట్లాడుతుండగా లేచి నిలబడి కాలికున్న బూటి విప్పి ఎత్తి పట్టుకుని అన్నాడు లింకన్ నువ్వు ఏదో పెద్ద గొప్పవాడిని అనుకుంటున్నావు దేశాధ్యక్షుడు అనుకుంటున్నావు మీ తండ్రి మా ఇంట్లో అందరికి బూట్లు కుట్టాడు ఇదిగో నేను వేసుకున్న బూట్లు మీ నాన్న కుట్టినవి మీ నాకే కాదు ఈ సభలో ఉన్న ఎందరో ఈశ్వర్యవంతుల యొక్క బూట్లు మీ తండ్రి కుట్టాడు నువ్వు ఒక చెప్పులు కుట్టేటటువంటి వాడి కొడుకువి ఆ విషయం గుర్తు పెట్టుకో అదృష్టం కలిసి దట్టెచ్చుడు అయ్యావు ఇవాళ మమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తున్నావు అన్నాడు ఒక్క క్షణం నిర్లిప్తుడైపోయారు అబ్రహాం లింక ఎంత అధ్యక్షుడైతే మాత్రం అనరాని మాట వినకూడని మాట వినపడింది అనుకోండి క్షణం పాటు నిస్సప్తు విని కానీ అది సంస్కారం అంటే అది శీలం అంటే అవతలవాడు ఒక మాట అంటే ఆయన తలుచుకుంటే వెంటనే పోలీసులు పిలిచి అరెస్ట్ చేయించవచ్చు కానీ ఆయన అలా అనలేదు ఒక్క క్షణం తేరుకుని రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు చేసి ఇంత పవిత్రమైన సభలో దేశాధ్యక్షుడిగా నేను ఐశ్వర్యవంతుని ఉద్దేశించి ప్రసంగిస్తున్న సభలో నా తండ్రిని గుర్తు చేసిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు నిజమే నా తండ్రి బూట్లు కుట్టిన మాట వాస్తవం మీ ఇంట్లో బూట్లు కుట్టారు మీ ఇంట్లో వారికి కుట్టారు ఈ సభలో ఎందరికో కుట్టారు నా తండ్రి తన వృత్తిని దైవంగా స్వీకరించి చేసినవాడు అటువంటి తండ్రికి కొడుకుగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను నా తండ్రి బూట్లు కుడితే ఎప్పుడు కూడా అవి ఎలా ఉండాలో అలా ఉంటాయి తప్ప పాదం యొక్క సైజు కన్నా ఒక మిల్లీమీటర్ ఎక్కువ ఉండవు తక్కువ ఉంటావు ఒకవేళ మా తండ్రి కుట్టినటువంటి బూట్లు తగిన సైజులో లేకపోతే